మామ, ఆ Parcel ఇవ్వడానికే నేను 3 గంటలు వెయిట్ చేశాను. ఆ Parcel ఇవ్వడానికి 3 గంటలు వెయిట్ చేశాను. ఎందుకనంటే కస్టమర్‌లేమో లొకేషన్ తెలియట్లేదంట. ఆళ్ళకేమో లొకేషన్ పెడుతుంది రావట్లా. నేనేమో ఇక్కడ ఇచ్చి వెళ్ళిపోతానండి, ఎవరో ఒకళ్ళు చెప్పండి అంటే, లేదు కుదరదు, అవ్వదు. నువ్వు Parcel ఇవ్వాలి ఇవ్వాలని చెప్పి 3 గంటలు కూర్చోబెట్టాడు. అది Parcel ఎంత ఇచ్చిందనేది నేను స్క్రీన్‌షాట్ పెడతాను చూడండి. నేను 11, 11, 11:10కి వచ్చా. కరెక్ట్‌గా ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? 3 అయింది. ఇంతసేపు వెయిట్ చేసినందుకు ఆడో పార్సిల్‌కి ఎంత ఇచ్చాడో తెలుసా? 180 రూపాయలు ఇచ్చాడు. 3 గంటల waiting 16 కిలోమీటర్లకి. అది. అలా ఉంది. మహా దారుణం అంటే మహా దారుణం. ఈ దెబ్బకి ఇంక నేను Parcel తీసుకున్నా ర్యాపిడోలో దేంట్లో గాని. మొత్తం నిజంగా చెప్తున్నా. పెద్ద తలకాయ పోటు మామ. 3 గంటలు వెయిట్ చేశాను నేను. 3 గంటలు. పైగా వర్షం వచ్చేస్తుంది చూడు. వర్షం ఓ పక్కన. ఏంటో.